ఫ్రెండ్స్, ఈరోజు సండే కదండి. సండే ఇవాళ నేను కొన్ని స్పెషల్ చేశాను. ఆ స్పెషల్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ ముందుగా డిఫరెంట్ రైస్ అనమాట, కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం. నెక్స్ట్ మటన్ ఫ్రై అండి. తర్వాత చికెన్ కర్రీ. నెక్స్ట్ పెరుగుతో రైతానండి, ఆనియన్స్ ఇవన్నీ వేసి. ఇవేమి మనకు తెలుసు కదా, కుకుంబర్, క్యారెట్స్, ఇవన్నీ మనకు సలాడ్ లాగా తినడానికి. ఇప్పుడు ఎలా ఉన్నాయో టేస్ట్ చూద్దాం. ఎప్పుడు తింటూ ఉంటాం కదా వేరే వేరే, అది ఏంటి పలావా అవన్నీ, వైట్ రైస్. అలా కాకుండా ఈరోజు నేను కొబ్బరికాయలు వేసి స్పెషల్గా చేశాను. ఎలా ఉందో మరి చూద్దాం. కొంచెం మటన్ కర్రీ టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా డైలీ డైలీ ఒక నాన్ వెజ్ ఉండేవాళ్ళ, ఈరోజు ఎందుకు స్పెషల్ చేశాను. బాగుంది, చాలా టేస్టీగా అయింది. మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి అన్నంతో తినడం తక్కువ, సరేలే చేద్దామని ఇవాళ ట్రై చేశాను, కానీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా తిని ట్రై చేయండి.